Hello friends, welcome to my channel C I D triple zero. So Samantha ఏమంది, అలాగే సాయి పల్లవి ఏం మాట్లాడింది, ఎందుకు నెట్జెన్స్ కానీ యూట్యూబర్స్ కానీ మొత్తం సోషల్ మీడియా మొత్తం ఇండియన్స్ అందరూ కూడా ఆమెకి అగెయిన్స్ట్గా అంత కోపంగా ఎందుకున్నారనేది చిన్న వీడియో ద్వారా నేను చెప్తాను. మరి వాళ్ళు పెట్టింది కరెక్టో కాదో మొత్తం వీడియో చూసి మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టాలి. మీ అభిప్రాయం ఏంటి వారి పట్ల? అసలు వారు అలా మాట్లాడినందుకు, దేశం గురించి అలా మాట్లాడినందుకు మీ అభిప్రాయాలు కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక వీడియో తీసిన తర్వాత అది ఓకేనా కదా నాకు తెలవాలంటే కామెంట్ రూపంలోనే నాకు తెలిసే అవకాశం ఉంటుంది. సో ప్రతి వీడియోకి నేను కామెంట్స్ అనేది ఖచ్చితంగా చదువుతా. సో మీ అభిప్రాయాలని, మీ అమూల్యమైన మీ సలహాలను కూడా నాకు కామెంట్ రూపంలో ఇవ్వగలరు. అయితే సమంత ప్రభు అసలు ఈమె ఏం పెట్టింది, ఏం పెట్టడం వలన వివాదం అనేది స్టార్ట్ అయిందనేది మనం చూద్దాం రండి.
అదిగో పైన సమంత పెట్టింది చూడండి, సమంత ఫోటో కనిపిస్తుందా? ఏదైనా మనం ప్రూఫ్తో మాట్లాడాలి కాబట్టి చూడండి సమంత పెట్టింది. ఇప్పుడు నేను చదువుతాను. Rivers do not drink their own water అంటే ప్రవహించే నదులు వాటి నీటిని అవి తాగవు. Trees do not eat their own fruit అంటే చెట్లు వాటి పళ్ళను అవి తినవు. The sun does not shine on itself and flowers do not spread their fragrance for themselves అంటే సూర్యుడు ఆయన కోసం ఆయన మెరవడు, షైన్ గారు. అలాగే ఫ్లవర్స్ కూడా వాటి కోసం అవి ఫ్రేగ్రెన్స్ అవి ఇవ్వవు. Living for others is a rule of nature అంటే నేచర్ యొక్క రూల్ ఏంటి అంటే ఇతరుల కోసం బ్రతకటం. We all are born to help each other, మనందరం ఒకళ్ళకొకళ్ళం సహాయం చేసుకోవాలి. No matter how difficult it is, ఎంత కష్టమైనా సరే మనం ఒకళ్ళకొకళ్ళం హెల్ప్ చేసుకోవాలి. Life is good when you are happy, మన లైఫ్ బాగుంటుంది ఎప్పుడు హ్యాపీగా ఉంటే. But much better when others are happy because of you, Pope Francis అంటే ఇతరులు సంతోషంగా ఉంచితే గనక మన లైఫ్ ఇంకా హ్యాపీగా ఉంటుందంట. అంటే నీటిని ఆపవద్దు అని ఈ ఇన్సిడెంట్లో ఆమె పోస్ట్ చేసిందనమాట. వాళ్ళు ఏది చేసినా కానీ ఇతరులని హ్యాపీగా ఉంచాలి.
సో ఆమె పెట్టింది చూశారు కదా. హీరోయిన్ అంటే ఒక గ్లామర్ రంగం. సో గ్లామర్ వరకే ఉండి సో అంతవరకే ఉంటే బాగుంటుంది. ఎంటర్టైన్మెంట్ వరకే ఉంటే బాగుంటుంది. మనకి లోకజ్ఞానం లేకుండా, జ్ఞానం లేకుండా దేశం గురించి ఏది మాట్లాడినా అది దేశద్రోహమే అవుతుంది. అంటే దేశానికి అగెయిన్స్ట్గా లేదా మనకి పడని దేశాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడినా కూడా అది దేశద్రోహం కిందే కన్సిడర్ చేస్తారు. అలాంటప్పుడు ఎంతో ఆదరించారు ఈవిడ్ని, సమంతని. అసలు ఒక ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మనం మాట్లాడుకోకూడదు, కానీ ఈ దేశాన్ని గురించి ఒక ఆవిడ వ్యాఖ్యలు చేసింది కాబట్టి ఆవిడ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. పర్సనల్ లైఫ్లో ఆవిడ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంది. డివోర్స్ అయినప్పుడు కూడా అందరూ కూడా ఆమె సైడే నిలబడ్డారు. దేశం మొత్తం కూడా ఒక లేడీగా, ఒక స్త్రీగా వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో ఎవరికి తెలియలేదు. వాళ్ళు గౌరవప్రదంగా ఒకళ్ళనొకళ్ళని గౌరవించుకుంటూ అసలు వివాదం ఏంటో కూడా బయటికి రానియకుండా చాలా గౌరవప్రదంగా మర్యాదగా వాళ్ళు విడిపోయారు. సో అంతే మర్యాదగా కూడా జనాలు కూడా ప్రవర్తించారు. కానీ ఎక్కువగా నాగ చైతన్యాన్ని కోప్పడుతూ ఈవిడ్ని ప్రైజ్ చేస్తూ, అంటే ఈవిడికి సపోర్ట్ అనేది, లేడీగా సపోర్ట్ అనేది చాలామంది ఇచ్చారు, అది మనందరికీ తెలుసు. సో అట్లా తను చాలా మంచి సపోర్ట్ అనేది గెలుచుకుంది, అందరి హృదయాల్లో నిలిచింది సమంత. అలాగే తనకి డివోర్స్ అప్పుడు అయిన తర్వాత కూడా సినిమాలు ఏమాత్రం తగ్గకుండా వచ్చినాయి అంటే కూడా చాలామంది ఎంకరేజ్మెంట్, సోషల్ మీడియా మొత్తం కూడా తన వైపు ఉండటం వలన తను సాధించగలిగింది. అలాగే తనకి తర్వాత కూడా తను జబ్బు పడ్డప్పుడు కూడా ఎంతోమంది తను వెన్నంటి ఉన్నామని ధైర్యం చెప్తూ తనతో పాటే ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేశానికి అగెయిన్స్ట్గా ఇతర మనకు పడని దేశం వైపు మాట్లాడిందో అప్పుడు మాత్రం ఖండించటం మొదలుపెట్టారు జనాలు. ఏదైనా ఒక విషయం ఏంటి అంటే, దేశం గొప్పదా లేదా నీకు నీరు గొప్పదా అంటే దేశమే గొప్పదంటారు. ప్రాణం గొప్పదా నీరు గొప్పదా అంటే ప్రాణమే గొప్పదంటారు. అలా కిరాతకంగా వాళ్ళు అంతమందిని చంపితే ఏమాత్రం చీమగుట్టినట్టు లేకుండా వారిని కూడా మంచితనంతో వదిలేయాలి, అందరూ సమానమే అని ఎంతవరకు సమంజసం అలా పెట్టటం? మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా అలా జరుగుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా, ఇప్పుడు ఒక ఇండియన్ జరిగిందంటే అందరికీ జరిగినట్టే, అలా జరుగుంటే అదే విధంగా స్పందిస్తుందా? వాళ్ళ ఇంట్లో మెంబర్కి అలా జరిగి తీవ్రవాదులు వచ్చి కాల్చేస్తే పోనీలే పాపం అందరూ ఒకటే, మనము వదిలేయాలి, మంచిగా చూడాలి, అందరూ సమానమే, నీరు అందరికీ సమానమే, నీరిచ్చేయండి, వారిని ఏం అనొద్దు అన్నట్టుగా అర్థం వచ్చేటట్టు అంటదా? ఎందుకంటే తన ఫ్యామిలీ మెంబర్ కాదు, ఎవరో ఏదో నేను అలా చేయటం వల్ల నేను చాలా గొప్పదాన్ని అన్నట్టు ఆవిడ ఫీల్ అయినట్టు
వివరం అనిపిస్తుంది. ఆవిడ చెప్పిన అంశం అలా ఉంది. సో ఎప్పుడైనా కానీ దేశాన్ని గురించి మాట్లాడేటప్పుడు మన మనకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది దాని గురించి అని మాట్లాడాలి. దేశ అట్లా దేశానికి అగెయిన్స్ట్ మాట్లాడితే దేశద్రోహం కింద కన్సిడర్ చేస్తారు. సినిమాలు కూడా ఎవరు చూడరు. ఎవరు చూస్తారండి? ఏదో అభిమానించి అంత చేస్తే టాప్ హీరోయిన్, జనాల వల్లే టాప్ అవుతారు, జనాల వల్లే నేల నేలకు దిగుతారు. ఎంతమందిని చూడలేదు మనం. జనాలు ఆదరిస్తేనే మీరు టాప్ అవుతారు, ఆదరించండి ఏమవుతారు? ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే ఎట్లా ఎలా ఆదరిస్తారు? అయ్యో పాపం అన్నట్టుగా ఉన్నాయి మీ వ్యాఖ్యలు. అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. ఉగ్రవాదులు వచ్చి విచక్షణ రహితంగా అంతమందిని అంత అంతమందిని కాల్చి చంపితే నీరు ఇవ్వటం అది ఒప్పందం అంతే. సింధు నది జలాలు అనేది ఒప్పందాన్ని మనం రద్దు చేసుకున్నాం. ఎందుకు రద్దు చేసుకున్నాం అంటే వదిలేయాలా? అంత ప అంత క్రూరంగా చేసిన వాళ్ళని వదిలేయాలా? అయ్యో పాపం అనాలా? అంటే ఇంకా పేటరేగిపోతారు. ఇప్పుడు అక్కడ వరకు వచ్చారు, రేపు నీ ఇంటి వరకు వస్తారు. అప్పుడు కూడా అంతే అంటావా? అప్పుడు కూడా అంతా సమానమే, అంతా ఇట్లాంటి వ్యాఖ్యలే చేస్తారా సమంత? అందుకనే అందరికీ ఆగ్రహంగా ఉంది ఆవిడ మీద. ఆవిడ చేసిన తప్పు, ఆవిడ మాట్లాడిన తప్పు. పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, దేశం గురించి మాట్లాడేవాళ్ళు, నిర్ణయాలు తీసుకునేవాళ్ళు, అధికారులు చాలామంది ఉన్నారు. మనము the story so ఇలా పెట్టింది కాబట్టి వివాదాల్లోకి వెళ్ళింది. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.